నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలోని పోతనశెట్టిపల్లి గ్రామంలో ఇటీవల ఇద్దరు యువకులు మరణించిన విషయం తెలిసిందే. కాగా పోతంశెట్టిపల్లి గ్రామస్తులందరూ కలిసి వారి కుటుంబ సభ్యులకు బండారి వేణుగోపాల్ మరియు దానోళ్ల వెంకటేష్ కుటుంబాలకు ఆదివారం నాడు గ్రామస్తులందరి సహకారంతో మరణించిన ఒక్కొక్కరి కుటుంబానికి 44,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేయడం జరిగింది.
సహకరించడం జరిగింది. అందులో భాగంగా ఊరు ప్రజలందరూ సహకరించడంతో ఇంచుమించు ఎంత
83,000, మొత్తం 83,000, చెరి 40, చెరి 43,000.
ఒక్కొక్కరికి 43,000 చొప్పున ఊరందరూ సహకరించడంతో వాళ్లకు అందజేయడం జరిగింది. ఈరోజు ఇది ఎవరిదో కృషి కాకుండా ఊరందరి సహకారంతో ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఫోటోలో దిగిన వాళ్ళు మాత్రమే కాదు, ఫోటోలో దిగిన వాళ్ళే డబ్బులు ఇచ్చిరేమో అని వేరే వాళ్ళు కూడా అనుకోవడం అంత శ్రేయస్కరం కాదు. ప్రతి ఒక్కరు సహకరించడంతో ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి మా ఊరు అండగా నిలుస్తుందని ఇది మా ఇష్టపూర్వకంగా అందరూ ముందటికై సహకరించాము. ఇలాగే ప్రతి విషయంలోనూ గ్రామ ప్రజలందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రజలను. గ్రామ ప్రజలందరూ ఇలాగే ముందంజలో ఉండి ప్రతి ఒక్కదానికి సహకరించగలరని కోరుచున్నాం.
పోతాంశెట్టిపల్లి గ్రామానికి సంబంధించిన ఇద్దరు యువకులు బండారి వేణుగోపాల్ మరియు దానోళ్ళ వెంకటేష్ గారు ఈ మధ్యన అంటే ఏప్రిల్ 30, 31 రోజు ఆకస్మికంగా మరణించడం జరిగింది. వారి కుటుంబాలకు సానుభూతిగా గ్రామంలోని పెద్దలు మరియు యువకులందరూ కలిసి వారి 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 కుటుంబాలకు ఈరోజు వరకు మొత్తం కలిపి 83,000 రూపాయలు, 88,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఆ డబ్బులను ఈరోజు వారి వారి కుటుంబాలకు చెరి 44,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది.
అరే ఇలా బియ్యం ఇచ్చిన పేరు రాయలే కదా.
50 కిలోల బియ్యం కూడా ప్రశాంత్ అందజేయడం జరిగింది వారి గోపాల్ కుటుంబానికి మరియు వెంకటేష్ కుటుంబానికి.
మరి రాయక.
ప్రతి గ్రామంలోనూ ఇలాగే ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకోవాలని, మా గ్రామం ఆదర్శంగా నిలుస్తుందని మేము ఆశిస్తున్నాము.
పేపర్ ఏది?
గ్రామంలోని పెద్దలందరూ మరియు యువకులందరూ ఈ కార్యక్రమానికి సహకరించినందుకు వారి వారి కుటుంబాలకు వారి వారికి అందరికీ ప్రత్యేకంగా గ్రామస్తులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారి కుటుంబాలకు ఇలాగే ఎల్లవేళలా మనోధైర్యాన్ని ఇస్తూ గ్రామస్తులందరూ అండగా నిలుస్తారని.
వేరే పేపర్.